ఈరోజు ఈ కుటుంబానికి, ప్రేమలతమ్మ ఆ కుటుంబానికి ఏం అవసరం అంటే దేవుని యొక్క కృప అవసరము. ఏం అవసరం తల్లి?
దేవుని కృప అవసరం.
దేవుని యొక్క కృప ఆమెకి ఎందుకు అవసరం అంటే, ఆమె ఈ మధ్య కాలంలో తండ్రి యొక్క విధానాన్ని బట్టి ఆమె అడుగుతూ, తండ్రి నా కుటుంబానికి నీ యొక్క కృప నాకు కావాలి, నీ యొక్క కృప నాకు కావాలి అని ఆమె అడుగుతూ దేవుని ఆశ్రయిస్తూ దేవుని వెంటాడుతూ నిరంతరం ఉన్నది కనుక దేవుని యొక్క కృప ఆమెకి అవసరం. ఒక ఈ దేవుని యొక్క కృప బైబిల్ గ్రంథంలో ఎక్కడుందో కొంచెం చూసుకుందాం. కీర్తనలు యాభై ఒకటవ అధ్యాయము ఒకటి రెండు వచనం. నన్ను కరుణింపము. మొట్టమొదటి ఎంతలే ఏమంటుంది ప్రేమలతమ్మ గారు?
దేవా, నీ కృప చొప్పున
దేవా నీ కృప చొప్పున
నన్ను కరుణింపము.
నన్ను కరుణింపయా అంటుంది మొట్టమొదటి మాట. ఏమంటుంది మొదటి మొట్టమాట? మొట్టమొదటి మాట ఆమె ఏమంటుందంటే, దేవా నీ కృప నాకు ఎలా ఉండాలంటే, నాకు నా కుటుంబానికి నిరంతరము ఈ రోజు నుంచి ఈ కూడిక ఏర్పాటు చేసినప్పటి నుంచి నాకేం కావాలంటే నీ కృప నాకు ఎలా ఉండాలంటే కరుణింపే విధముగా ఉండాలి. దేవుడు ఆ కుటుంబాన్ని దేవుడు ఇక నుంచి కరుణిస్తూ కాపాడుతూ ఆయన రెక్కల చాటు కుటుంబాన్ని, ప్రేమలతమ్మ కుటుంబాన్ని దీవించును గాక. ఇప్పుడు ఆమె అంటుంది, అయ్యా నీ వాత్సల్యము చొప్పున, నీ బాహుల్యము చొప్పున నా యొక్క అతిక్రమములను ఏమైనా నేను చేసి ఉంటే, నేనేమైనా పొరపాటులు చేసి ఉంటే, నేను నా కుటుంబం వారు ఎవరైనా చేసి ఉంటే మా యొక్క అతిక్రమములను బట్టి సరిదిద్దు వాడువు నీవే, సరి చేసు వాడువు నీవే. అంతే కదా నాయన? ఆమె యొక్క అతిక్రమములను బట్టి ఆమె ఏమైనా పొరపాట్లు ఏమైనా ఉంటే సరిదిద్దుకోవాల్సిన అవకాశము ఉన్నది గనుక దేవుని యొక్క కృప ఆ కుటుంబానికి అవసరము గనుక ఈ ప్రేమలతమ్మ అంటుంది, అయ్యా నీ యొక్క వాత్సల్యము చొప్పున, నీ బాహుల్యము చొప్పున, నీ కృప కటాక్షములు చొప్పున నా అతిక్రమములు ఏమైనా ఉంటే తుడిచివేయ్యా, తుడిచివేయి తండ్రి అంటూ ఈ కూడిక ఏర్పాటు చేసుకుంది.
నా
ఈరోజు తల్లి నిన్ను నీ కుటుంబాన్ని నీ ఆ దేవుని యొక్క వాత్సల్యము బాహుల్యము చొప్పున ఆయన కృప కటాక్షములు నిరంతరం ఉండే విధముగా ఈరోజు నీ అతిక్రమములు నీ పొరపాట్లు ఏమన్నా ఉంటే సరిదిద్దుకో అని కూడిక ద్వారా దేవుడు నీకు ఏర్పరుస్తూ, అలాగే నువ్వు సరిదిద్దుకొని దేవుని యొక్క కృప కటాక్షములు పొంది ఆయన కృపా కటాక్షములు ఇప్పుడు నుంచి ఎల్లవేళ నీ బ్రతుకు దినములంతా ఆయన కృప అతిక్రమములు నీ మీద పొందునుగాక. అలాగే నీ యొక్క అతిక్రమంలో దేవుడు తుడిచి వేయును గాక. తుడిచి పెట్టిన తర్వాత సరిదిద్దుకొని నువ్వు సరైన పద్ధతిలో దేవుని వైపు నువ్వు వెంటాడి ఆయన కృప నువ్వు పొందుకొందు గాక. ఇప్పుడు ఏమంటుంది ఏమంటుంది మళ్ళీ ఇంకో మాట, అయ్యా నా దోషములు ఏమన్నా ఉంటే, నా దోషములు ఏమన్నా ఉంటే నా దోషము పోయినట్లు, ఆ దోషములను తుడిచివేయనట్లు, దోషములను నాలో నుంచి తొలగించిన విధముగా, తొలగిపోయే విధముగా నన్ను ఏం చేయాలి? ఏం చేయాలంటుంది ఇక్కడ? నా దోషము పోవునట్లు నన్ను బహుగా కడుగుము.
పోనట్లుగా బహుగా కడుగుము.
ఆ సబ్బుతో మన శరీరాన్ని ఎలాగైతే స్నానం చేసినప్పుడు మన శరీరాన్ని ఏ విధంగా అయితే కడుక్కుంటామో, ఈరోజు ఆ తల్లిగారి యొక్క కుటుంబాన్ని, ఆ తల్లిగారు ఉన్న ఒక ఆశలను, ఏమైతే ఆమె కలగనుకున్నదో, ఏమైతే ఆశపడినదో, ఏమైతే ఉన్నదో అన్ని యొక్క ఆశలను దేవుడు తీర్చబోయే ముందుగా ఆమె యొక్క విషయములన్నీ, లోపములు, దోషములు అన్ని తుడిచి వేసి కడుగునుగాక. ఆ రోజు ఈ రోజు నుంచి ఆమె కూడా ఆ దేవుని యొక్క కృపా కటాక్షములో కడుగుకొని శుద్ధిరాలై తను తన కుటుంబము దేవుని వైపు వెంటాడుదురుగాక. అలాగే కూర్చున్న బిడ్డలకు మనం కూడా దేవుడు తెలియపరుస్తున్నాడు, మన యొక్క దోషములు ఏమన్నా ఉంటే ఈరోజు నువ్వు సరిదిద్దుకోనైనా, ఒకవేళ నువ్వు చేసిన పొరపాట్లు ఏమైనా ఉంటే సరిదిద్దుకో, నీ యొక్క పాపములు ఏమైనా ఉంటే తుడిచి పెట్టుకొని సరైన పద్ధతులు నువ్వు నడుచుకో అని దేవుడి వాక్యం ద్వారా నీకును మనకును అందరికీ తెలియపరుస్తూ ఉన్నాడు. ఒకవేళ నీలో దోషములు తుడిచి వేసుకుంటావా? అలా తుడిచి వేసుకోవాలని దేవుడు ఆశ కలిగిన ప్రాణముతో నిన్ను అడుగుతూ ఉన్నాడు. అలా ఆశ కలిగిన ప్రాణంతో మీరు ఉంటారా? తుడిచిపెట్టుకుంటారా? మీ దోషములు తుడిచిపెట్టుకుంటారా? మీ పాపములను తుడిచి వేసుకుంటారా? మీ యొక్క అక్రమములను అతిక్రమములను ఏమన్నా పొరపాటును సరిదిద్దుకుంటారా? అలా సరిదిద్దుకోవాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు.
నా పాపము నన్ను పవిత్రపరచు.
నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. ఓకేనా? ఏమంటున్నాడు? నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. ఒకవేళ నాలో ఏమైనా పాపములు ఉన్నాయేమో, నాలో ఏమైనా దోషములు ఉన్నాయేమో, నాలో ఏమైనా అతిక్రమములు ఉన్నాయేమో, నేను చేసిన పొరపాట్లు ఉన్నాయేమో సరిదిద్దుకునే అవకాశం ఇయ్యయ్యా అంటుంది తల్లి. అలాగే మనము కూడా సరిదిద్దుకునే వారముగా, మన పాపములు పోవునట్లుగా సరిదిద్దుకునే వారముగా మనం ఉంటే దేవుడు మనల్ని పవిత్రపరచబడును. ఏం పరచబడినా? పవిత్ర పరచబడును. ఈరోజు ఆ విధంగా పవిత్ర పరచబడే వారముగా మనం ఉండాలంటే, తన యొక్క కుటుంబం ఉండాలంటే ఆయన అంటూ నిరంతరం ఆయన యందు వెంటాడుతూ, నిరంతరం ఆయన యందు మోకాళ్ళ ప్రార్థనతో నిరంతరము ప్రార్థన చేసేవారిగా ఉంటూ, ఆయన ఎందుకొని ఆడుతూ, ఆయన వాక్యము నిరంతరము చదువుతూ, ఆయన యొక్క మాటలను సూచ తప్పకుండా పాటిస్తూ ఉన్నవారివైతే దేవుని యొక్క నీకు కృపను నీకు కలుగజేయునుగాక. దేవుని యొక్క కృప అంట నీతిమంతులుగా తీర్చబడుతుంది. ఎలా పడుతుందైనా తీర్చబడుతుంది. ఈరోజు దేవుని యొక్క కృప ఈ కుటుంబానికి నీతిమంతులుగా అయ్యేదానికి తీర్చబడే విధముగా చేస్తుంది. రెండవ విధంగా ఈ కుటుంబమునంట ఇక్కడ కూర్చున్న వారికి, అలాగే ఛానల్ ద్వారా చూసిన వారందరికీ దేవుని యొక్క కృప నీతిమంతులుగా తీర్చడమే కాక జీవమును కలుగజేస్తుంది. ఏం కలుగజేస్తుంది? జీవమును కలుగజేస్తుంది. జీవింప పడేటట్టు మనల్ని చేస్తుంది. సరైన పద్ధతిలో మనల్ని తీర్చిదిద్ది సరైన క్రమములో మనల్ని ఉంచుతూ ఆ జీవన విధానాన్ని జీవింపజేసే విధానాన్ని దేవుడు మనకి ఆయన కృప ద్వారా మనకి జీవింపబడేటట్టు చేస్తాడంట. అలాగే దాని కింద ఆయన అంటూ ఉన్నాడు, నిత్యమైన ఆదరణ కలిగేటట్లు చేస్తుందంట. దేవుని కృప ఎలా ఉంటుంది? ఆయన నిత్యమైన ఆదరణ కలిగేవారిగా చేస్తుందంట. నిత్యమైన అంటే కొద్ది రోజులు, కొద్ది క్షణాలు, కొన్ని రోజులు కాదు, పరిమితమైన రోజులు కాదు. నిత్యమైన ఆదరణ అంటే నిరంతరమైన ఆదరణ. ఆమె బ్రతుకు దినములన్నీ ఆదరణ, మన బ్రతుకు దినములన్నీ ఆదరణ. ఈ ఛానల్ ద్వారా చూస్తున్న ప్రతి బిడ్డల యొక్క నిరంతరమైన వాళ్ళ జీవితాలు కొనసాగుతున్న చివరి దశ వరకు నిత్యమైన ఆయన కృపా కటాక్షంలో ఆదరణ కర్త కాబట్టి, ఆదరించేవాడు కాబట్టి ఆదరణ మనకి కలిగేటట్లు చేస్తాడంట. ఆయన ఆదరణ మీరు పొందుకుంటారా? అటువంటి ఆదరణ కలిగిన వారు, అటువంటి ఆదరణ పొందుకునేవారుగా ఉండాలంటే దేవుని నామానికే మహిమ కలుగునుగాక. అలాగే ఆ ఆ దేవుని యొక్క కృప అంట నిత్యమైన జీవము కలిగేటట్లే కాకుండా లాస్ట్ గంట శుభ సూచ నిరీక్షణగా ఉంటుందట. ఈ శుభ నిరీక్షణ కలిగే వారిగా ఎలా ఉంటుందంటే నీ యొక్క జీవితాల పట్ల శుభమే చూపిస్తుంది. నువ్వు నిరీక్షణ కలిగి ఉండినట్లయితే దేవుడు నీకు శుభ నిరీక్షణ కలగజేసి దేవుడి యొక్క కృప కటాక్షమును నువ్వు పొందుకోవాలని దేవుడు ఆశిస్తూ ఆర్జిస్తూ నీ వైపు చూపిస్తూ ఆయన యొక్క కృప నీకు నిత్యము శుభ నిరీక్షణగా, శుభప్రదముగా, ప్రతి నిత్యము శుభాలు చూసుకునేవాడిగా, అశుభ కార్యములైనా సరే నువ్వు ఒకవేళ ఇది కాదు అది కాదు ఏది కాదు అని అనుకుంటూ సంకోచిస్తున్నా సరే నీకు అది విజయం వైపు విజయమును చేకూర్చి నీ వైపు మళ్ళించి నీవు నిత్యము శుభ నిరీక్షణ కలిగేవాడిగా నిన్ను చేస్తుందంట. అటువంటి దేవుని యొక్క కృప, అటువంటి దేవుని యొక్క కృపను పొందుకుంటావా? కావాలా? పొందుకుంటావా? పొందుకున్న వాడివైతే దేవుని నామానికే మహిమ కలుగునగాక.
అలాగే దేవుని యొక్క కృప అంట రక్షింపబడేవారుగా మనం చేస్తుందట. ఏం చేస్తుందన్నా? దేవుని కృప మనల్ని రక్షింపబడేవారుగా చేస్తుందట. ఒకవేళ నీ ప్రయాణం మంది అయితే కానీ నీ యొక్క విషయంలో అన్ని విషయంలో అయ్యా నన్ను కాచి కాపాడయ్యా, నేను వెళ్తున్నానే నా ప్రయాణం మందు నా కుటుంబాన్ని కాచి కాపాడయ్యా, నా పనుల నిమిత్తమునైనా సమృద్ధి చేయనైనా అని అన్ని విషయములైందు నిన్ను రక్షింపబడేవారిగా దేవుని యొక్క కృప నీకు చేస్తుందట. ఈరోజు ఈ కుటుంబాన్ని కూడా, ఆ కుటుంబాన్ని అంతటిని దేవుడి యొక్క కృప కటాక్షంలో, దేవుని యొక్క దీవెనలో దేవుడు ఆ కుటుంబాన్ని మనలను చూస్తున్న అందరికీ దేవుడు యొక్క రక్షణ భాగ్యము మనకి కలిగి దేవుడు మనందరిని రక్షించును గాక. అలాగే దేవుని యొక్క కృప అంట లాస్ట్గా దీనులకు కలుగజేస్తుందట. ఎవరు కలుగజేస్తున్నారా? దేవుని యొక్క కృప దీనులకు అంటే పేదవారికి, అనామకులు వారికి, అందని వారికి, దీన స్థితిలో ఉన్న వారికి, లోతైన ఎక్కడ అందలేని విషయములలో ఉన్న దీనులకి, దీన స్థితిలో ఉన్న వారికి దేవుని యొక్క కృప మనకు అందుతుందట. ఏనైనా దేవుని యొక్క కృప మనకి అందుతుంది. అటువంటి దీనులమైన మనకు దేవుని యొక్క కృప మనం పొందుకోవాలని, ఆయన కృప కటాక్షములు పొందుకోవాలని, ఆయన ఈ రోజు నుంచి నువ్వు వెంటాడాలని దేవుని నామానికే మహిమ కలుగును గాక. అలాగే ఈ కృప అంట నిజముగా దేవుని యొక్క కృప అంట చాలా గొప్పది. ఏనైనా నిజమా కాదా? దేవుని యొక్క కృప ఎలా ఉంటుంది నైనా? దేవుని యొక్క కృప ఒక మాటలో చెప్పాలంటే దేవుని యొక్క కృప చాలా గొప్పది. గొప్పదా కాదనైనా? గొప్పదా కదా? దేవుని యొక్క కృప నీకు వచ్చినదంటే, నిన్ను వెంటాడిందంటే, నిన్ను పట్టుకున్నదంటే, నీవు సమస్తమును ఆనాడు నుంచి ఉన్న సమస్త బాధలు యావత్తులు తొలగించి నీ యొక్క కన్నీరును తుడిచి నీ ఆనంద బాష్పాలుగా చేసి నిన్ను దేవుని యొక్క బిడ్డగా నిన్ను చేర్చుకొని ఆయన కృపా కటాక్షములు నీకు ఇయ్యాలని ఆశపడుతున్నాడు. అటువంటి దేవుని యొక్క కృపను పొందుకుందువు గాక. చివరగా దేవుని యొక్క కృప అంట మనము నిజంగా ఆయన కృప కావాలంటే మనము దేవుని యొక్క కృప లేనిదే మనము జీవించలేం. నిజమా కాదు నాయనా? ఫైనల్గా దేవుని యొక్క కృప లేకపోతే మనం జీవించలేం. ఆయన కృప కటాక్షం ఉంటే ఈరోజు సజీవ లెక్కలో ఉన్నాము నాయన. నిజమా కాదు? ఆయన కృప లేకపోతే, ఆయన మనల్ని విడిచిపెడితే, ఆయన చాలు ఒక నిమిషం చాలు విడిచిపెట్టేదానికి ఆకుల వల్లే చెట్టులో ఉన్న ఆకులు ఎలాగైతే రాలిపోతాయో ఆకుల వల్లే రాలిపోతా ఉంటాం మనం. ఆయన కృప ఉండబట్టే ఈరోజు సజీవ లెక్కలో ఉంచాము, సజీవ లెక్కలో ఉండగలిగాము. నువ్వైనా నేనైనా ఛానల్ చూస్తున్న చూస్తున్న బిడ్డలైనా సరే ఎవరైనా సరే దేవుడు అంటున్నాడు, దేవుని యొక్క కృప చాలా గొప్పదే కాక దేవుని యొక్క కృప అంట ఆయన విలువ కట్టలేనంత విలువైనదంట. ఈ కృప చాలా గొప్పదే కాక అటువంటి కృప నువ్వు పొందుకొని ఆయనని ఈ రోజు నుంచి ఈ క్షణం నుంచి నువ్వు వెంటాడుతూ ఆయన వైపు తేరి చూడాలని ఆయనను కృప లేకపోతే మనం జీవించే వారముగా మనం కృప లేకపోతే మనం జీవించే వారముగా ఉండలేము. ఆయన కృప ఉంటే మనం నిరంతరం జీవించే వారముగా మనం ఉండాలని ఆయన కృప కటాక్షములు ఈ రోజు నుంచి ఈ క్షణం నుంచి నీకును మాకు అందరూ కలిగే విధముగా దేవుని యొక్క కృప కటాక్షములు ఈ ముందుగా ఈ ఫ్యామిలీకి, కూర్చున్న బిడ్డలకి, అలాగే దైవ సేవకులకి, మనందరికీ దేవుని యొక్క కృప కటాక్షములు అందరికి మెండుగా ఇచ్చునుగాక. అలాగే ఈ వాక్యమును దేవుడు ఇచ్చిన వాక్యాన్ని దేవుడు స్మరించుకు.